అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ అయోధ్య రాముడి దయ అందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముల వారికి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెడతాము. మామిడికాయ వడపప్పు పుదీనా పానకం ఎలా తయారు చేయాలో చూడండి. ఒక కప్పు పెసరపప్పును తీసుకొని నీళ్ళు పోసి బాగా కడుక్కుని మరలా నీళ్ళు పోసుకుని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ చేసుకోవాలి. నీళ్ళు లేకుండా పెసరపప్పును వడగట్టుకుని దాంట్లో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని మామిడికాయ ముక్కను తురుముకోవాలి. వీటిని బాగా కలిసేటట్టు కలుపుకుంటే మామిడికాయ వడపప్పు రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, శరీరానికి చలవ కూడా చేస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుదీనా, మూడు స్పూన్ల బెల్లం, రెండు స్పూన్లు నిమ్మరసం, మిరియాలు, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మిక్సీ చేసుకుంటే పుదీనా పానకం రెడీ. ఇలా మిక్సీ అయిన తర్వాత దాన్ని వడకట్టుకోవాలి. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన పుదీనా పానకం రెడీ. ఈ రెండింటిని శ్రీరాముల వారికి నైవేద్యంగా సమర్పిద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.